పరిచర్యలో భాగంగా ఈరోజు వారికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఎందుకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుందంటే, మీకు మార్చి నెలలో ఎండాకాలం సెలవులు పూర్తయిపోయిన తర్వాత మీకు మేలో కొత్తగా క్లాసెస్ స్టార్ట్ అవుతుంటాయి సెక్యులర్ స్టడీస్లో. వారికి సిలబస్ అంతా చెప్పి ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టి నెక్స్ట్ క్లాస్లోకి పంపిస్తారు కదా. ఇది లోకంలో జరుగుతున్న సెక్యులర్ స్టడీస్. అలాగే చర్చిలో కూడా ఒక స్కూల్ ఉంటుంది, దాని పేరు సండే స్కూల్ అని పిలుస్తాం. ఏం చెప్పండి? వారికి క్రమబద్ధంగా పిల్లలను కూర్చోపెట్టి రెండు చాక్లెట్లు ఇచ్చి ఏవో మాటలు చెప్పడం కాకుండా దాని ఒక స్కూల్ మాదిరిగా అటెండెన్స్ వేస్తూ దానిలో ఒక సిస్టమేటిక్గా మరి ఇద్దరు యవనస్తులు మనందరి ప్రార్థనను బట్టి వారు నిలబడి బాధ్యత తీసుకుని వారికి కావలసిన స్టోరీస్ చెప్పి వారికి దానిలో ఉన్న మోరల్ బోధించి వారి కోసం ప్రార్థన చేసి వారంలో ఒకరోజు ఉపవాసం ఉంటారు ఆ పిల్లలు. మీ పిల్లల కోసం మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తారు. చేశారా? చేస్తారు. నేను నేను ఉండను కదా, అప్పుడప్పుడు చూడలేదు, అందుకే అడిగా. వారు ప్రార్థన చేసి ఆ పిల్లలను ఆధ్యాత్మికంగా నడవలసిన మార్గాలలో నడిపిస్తున్నారు. ఆ పిల్లలకు ఈరోజు కొన్ని పరీక్షలు పెట్టి కంటత వాక్యాలే కానివ్వండి, వాళ్ళకి ఇచ్చినటువంటి కొన్ని ప్రశ్నలతో వారిని నెక్స్ట్ సబ్జెక్ట్ రెడీ చేయడానికి, నెక్స్ట్ క్లాసులో అంటే సిలబస్ వారి మీద స్టార్ట్ చేయడానికి వారి కోసం ఈ టెస్టులు పెట్టి వారందరినీ కూడా పరీక్షించి వారి పరిణితిని, వారి ఆత్మీయతలో ఎదుగుతున్న విధానాన్ని గమనించి ఆ ప్రోత్సాహకరంగా ఉండడానికి వారు వారికి ఆ టెస్ట్లో పాస్ అయిన వారికి, పార్టిసిపేట్ చేసిన వారందరికీ గిఫ్ట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారనమాట. దీని విషయంలో ప్రత్యేకంగా మరి ఎప్పుడూ కూడా ఈ సేవా కార్యాలలో జరుగుతున్న ప్రతి పరిచర్యకి మీ యొక్క ప్రోత్సాహము, మీ యొక్క ప్రార్థన, మీ సహకారము, మీ సమర్పణే కారణమని మరొకసారి గుర్తు చేస్తూ సండే స్కూల్ పిల్లలందరి కోసం మరి ఒక కుటుంబం ఆ గిఫ్ట్లు కొనడానికి సమర్పించుకుంది. అలాగే పాప, ఒక చిన్న పాప సండే స్కూల్ పిల్లల గిఫ్ట్లు కొరకు కూడా సమర్పించుకుంది.